B C reservation bill విషయంలో పాపం మూటగట్టుకున్న BRS, బీసీలకు రావాల్సిన హక్కులను కాలరాసిన KCR అండ్ కో, కేంద్రంలో అధికారంలో ఉండి బీసీలకు అన్యాయం చేసిన భారతీయ జనతా పార్టీ, నలభై రెండు శాతం రిజర్వేషన్లు అడ్డుకునేందుకు కోర్టులో కేసులు వేయించిన BRS, రిజర్వేషన్లు ఇవ్వడం ఇష్టం లేక బిల్లును పెండింగ్లోనే ఉంచిన భారతీయ జనతా పార్టీ, పలు అడ్డంకులు ఎదుర్కొని బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చిన రేవంత్ సర్కార్, బీసీలకు రాజ్యాధికారం దక్కాలని బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చిన Congress ప్రభుత్వం, BRS బీజేపీ కుట్రల కారణంగా బీసీలకు దూరమైన రిజర్వేషన్లు, BRS బీజేపీలు చేసిన ద్రోహంపై రగిలిపోతున్న బీసీలు, హైకోర్టు స్టేపై సుప్రీంను ఆశ్రయించనున్న Telangana ప్రభుత్వం, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చేందుకు పట్టుదలతో పోరాడుతున్న రేవంత్ సర్కార్.